అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 7వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందేదన్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, కుజదోష సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన చేతబడి, చిల్లంగి, బాణమతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన మా యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు అనగా మీరు కట్టబోయే లేదా కట్టుకున్నటువంటి ఇంటి యొక్క వాస్తులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 7, సంవత్సరం 2025, తిథి తదియ, నక్షత్రం పునర్వసు, కరణం వనిజ, పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు ఆదివారం. అభిజిత్ కాలం ఉదయం 11 గంటల 37 నిమిషముల నుండి 12 గంటల 21 నిమిషముల వరకు. అమృతకాలం రాత్రి 1 గంట 59 నిమిషముల నుండి 3 గంటల 27 నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 5 నిమిషముల నుండి అదేవిధంగా 5 గంటల 50 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 11 నిమిషముల నుండి 5 గంటల 34 నిమిషముల వరకు. అదేవిధంగా యమగండం ఉదయం 11 గంటల 59 నిమిషముల నుండి 1 గంట 23 నిమిషముల వరకు. ఈ రోజు దిశ దక్షిణ, దక్షిణ దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6 గంటల 23 నిమిషములకు, సూర్యాస్తమయం 5 గంటల 34 నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. వివాదాలు తొలగున, నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున, ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నపూర్వక కార్యసిద్ధి ఏర్పడుతుంది. సంతాన ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేసే అవకాశం ఉంది. చేపట్టినటువంటి వ్యవహారాలు మందకొడిగా సాగకుండా జాగ్రత్తగా ముందుకు సాగున, ఖర్చులను అదుపులో ఉంచుకుంటారు. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా ఏర్పడుతుంది.
కొన్ని సందర్భాలలో ఎదుటివారిని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి. దురాశ, అత్యాశలను త్యజించాలి. ఖర్చులను తగ్గిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు అందున బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా దైవబలం కాపాడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందున కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. ఐశ్వర్యం వరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆనందంగా పనిచేసే సమయమనే చెప్పవచ్చు. కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. విద్యార్థులకు వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. రాజకీయ నాయకులకు ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. శుభకాలమనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు పనిచేసే అధికారులతో జాగ్రత్తగా ఉంటారు. మీ యొక్క అధికారులను ఆకడతారు. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కీలక సమయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. గిట్టిన వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. శుభకాలమనే చెప్పవచ్చు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గాలకు బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు అందున కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు.
ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన సొంత ఆలోచనలు చేయటం చాలా మంచిది. కష్టపడినటువంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. బంధువులతో చిన్ననాటి విభేదాలు తొలగున. అదేవిధంగా ఉద్యోగమున వ్యాపార వ్యవహారాలు ఆశాజనకంగా సాగున. ఇంట బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ధనపరమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. మనోబలంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ అవసరం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు అనుకూలత ఏర్పడుతుంది. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒత్తిడిని దరిచేయనివ్వద్దు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా స్వస్థాన ప్రాప్తి కలదు. ఉద్యోగులకు అదనపు పనిభారం తొలగున. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. ఆదాయం అంతకంతగా ఎదిగే అవకాశం ఉంది. దీర్ఘకాలిక రుణాలు తొలగున. అదేవిధంగా ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా సమాజంలో కీర్తి ప్రతిష్టలను ఏర్పరచుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం.